పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై 12వ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. హోషేయ గ్రంథం 14వ అధ్యాయం 2వ వచనం నుండి 9వ వచనం వరకు, మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనం నుండి 23వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు మిమ్ము పంపుచున్నాను కనుక సర్పముల వలె యుక్తులై పావురముల వలె నిష్కపటులై మెలగుడు. మనుషులను గూర్చి జాగ్రత్త పడుడు. వారు మిమ్ము న్యాయస్థానములకు అప్పగించి ప్రార్థనా మందిరములలో కొరడాలతో కొట్టించెదరు. వారిని మెలకువతో గమనించి ఉండుడు. మీరు రాష్ట్ర పాలకుల చెంతకును రాజుల చెంతకును కొనిపోబడి నా నిమిత్తము అచ్చట వారి ఎదుటను అన్యుల ఎదుటను సాక్ష్యమొసగుదురు. మీరు న్యాయస్థానములకు అప్పగింపబడినప్పుడు ఎట్లు మాట్లాడవలేనో ఏమి చేయవలేనో అని కలత చెందకుడు. సమయోచితంగా చెప్పవలసిన దాన్నెల్లా మీకు అప్పుడు అనుగ్రహింపబడును. మీరు మాట్లాడు మాటలు మీవి కావు, మీ తండ్రి ఆత్మయే మీ నోట మాట్లాడును. సోదరుడు తన సోదరుని, తండ్రి తన బిడ్డను మరణమునకు అప్పగించును. బిడ్డలు తల్లిదండ్రులను ఎదిరించి వారిని చంపించెదరు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: శ్రమల మధ్యలో సువార్త ప్రచారం. నేటి సువార్తలో యేసు వేద ప్రచారంలో అనేక శ్రమలను ఎదుర్కొనవలసి ఉంది అని ముందుగానే హెచ్చరిస్తున్నారు. క్రీస్తు శిష్యరికం, క్రైస్తవ జీవితం అంత సులభం కాదు. అది అనేక ఆటుపోట్లకు, అనేక అవమానాలకు, విశ్వాస విమర్శలకు, ప్రబోధ పోరాటాలకు, చివరకు హింసలకు కూడా దారితీయగలదు. ఆ సంగతి ఎరుగని వాడు శిష్యుడు కానేరడు. యేసు మెలకువ కలిగి ఉండమని తెలియజేస్తూ ఉన్నారు. ఆయన మాటలు ఆలకిద్దాం. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లు మిమ్ము పంపుచున్నాను కనుక సర్పముల వలె యుక్తులై పావురముల వలె నిష్కపటులై మెలగుడు. యేసు రానున్న విశ్వాస విపత్తుల గురించి గుర్తు చేస్తూ ఉన్నాడు. విశ్వాస పరిచారకులకు ఎదురయ్యే సమస్యలు న్యాయస్థానమునకు తీసుకొని పోబడతారు, కొరడ దెబ్బలకు గురి అవుతారు. అయినా శిష్యుల కర్తవ్యం యేసునకు సాక్ష్యం ఇవ్వటం. ఎటువంటి భయం అక్కర్లేదు, ఎందుకంటే యేసు తన అభయమును వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కలత చెందకుడు, సమయోచితముగా చెప్పవలసినదెల్లా మీకు అప్పుడు అనుగ్రహింపబడును. కావున మనం కూడా సువార్త పరిచారకులమే. మనం కూడా ఇటువంటి అవమానములను ఎదుర్కొనవలసి ఉంది. అయితే ప్రభు బలముతో సాగుదాం, వేద ప్రచారంను దిగ్విజయంగా చేద్దాం. దేవుడు మనలను దీవించుగాక. ప్రియ స్నేహితులారా, ఈనాడు ప్రత్యేకంగా ఈ యొక్క సువార్త పఠనాన్ని ప్రతి ఒక్క క్రైస్తవుల గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. క్రైస్తవత్వం అంటే ప్రార్థనలు చేయటం, బైబిల్ చదవటం, పాటలు పాడటం మాత్రమే కాదు, శ్రమలను కూడా ఆలింగనం చేసుకోవాలి అని ప్రభు మనల్ని ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నారు. శ్రమలు వచ్చినప్పుడు క్రైస్తవత్వాన్ని విడిచిపెట్టడం, అసలు దేవుడు ఉన్నాడా, ఉంటే మాకే ఎందుకు ఇన్ని కష్టాలని ప్రశ్నించటం, దేవుడు లేడు, దేవుడు ఉంటే మాకెందుకు ఈ రోగాలు అని అడగటం, దేవుడుంటే కనపడమను అని అడగటం, ఇలాంటి ప్రశ్నలు మన యొక్క బుద్ధిని తెలియచేస్తూ ఉన్నాయి, మన యొక్క బలహీనతలను తెలియజేస్తూ ఉన్నాయి. ప్రభు యొక్క వాక్యం చదివినప్పుడు ప్రభు మనలందరినీ కూడా ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నారు. మెలకువ కలిగి ఉండండి అని, పావురముల వలె నిష్కపటులై ఉండండి అని, సర్పముల వలె యుక్తులై ఉండండి అని. మరి దేవుని యొక్క మాటలు చదివి దేవుని వాక్యాన్ని ధ్యానించి తద్వారా మన క్రైస్తవత్వాన్ని నూరంతలుగా ఫలింపచేయి దేవుణ్ణి స్తుతించుదాం. దయగల దేవుడు మన యొక్క క్రైస్తవ జీవితాన్ని నూరంతలుగా ఫలింపచేయుదురుగాక. ఆమీన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమీన్.